So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే Tally Prime with GST like online new batch 4.1 latest version online new batch అనేది మనం స్టార్ట్ చేస్తున్నాము. ఈ యొక్క కోర్స్ డీటెయిల్స్కి వస్తే దీంట్లో నేను ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే టోటల్గా Tally Prime with GST 4.1 latest version course fee 0 ఉంటుంది. Only material and certification cost మాత్రమే 2500తో మనం ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ సీట్స్ మనకి 30 మాత్రమే ఉంటాయి. ఎవరైతే హౌస్ వైఫ్స్ కానీ, డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, ఎంకామ్ కంప్లీట్ అయినా, కామర్స్ అయినా, నాన్ కామర్స్ అయినా ఎవరైనా కూడా టాలీ ప్రైమ్ నేర్చుకోవాలి అనుకుంటే మీరు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సెప్టెంబర్ 5వ తారీఖున మనకి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, కోర్స్ డీటెయిల్స్కి వచ్చినట్లయితే మనకి టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. తర్వాత soft copy materials mail access ఇస్తాను. లైవ్ రికార్డింగ్ వీడియోస్ మీకు ప్రొవైడ్ చేస్తాను. అంటే మీరు క్లాస్కి అటెండ్ అయినా అవ్వకపోయినా, ఏదైనా కొంచెం వర్క్ ఉన్నా అటెండ్ అవ్వలేకపోయినా లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఏ రోజు సెషన్స్ ఆ రోజు గ్రూప్లోనే పడిపోతాయి. వాటిని మీరు మళ్ళీ డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ మళ్ళీ వింటూ ప్రాక్టీస్ అనేది చేయొచ్చు. సో తర్వాత ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్, ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. యాజ్ యూజువల్ మనకి మాక్ ఇంటర్వ్యూస్ మంత్లీ మనకి త్రీ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. మనకి కోర్స్ డ్యూరేషన్ ఓన్లీ 30 డేస్ మాత్రమే ఉంటుంది. ఓన్లీ 30 డేస్ మాత్రమే ఉండడం జరుగుతుంది. ఓకే, లేట్ చేయకుండా ఎవరైతే టాలీ ప్రైమ్ నేర్చుకోవాలనుకుంటున్నారో వారు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. సో నా మొబైల్ నెంబర్ ఆల్రెడీ మీకు థంబ్నెయిల్స్లో ఉంటుంది, షార్ట్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్గా వాటిని మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. యా, స్టిల్ now vacancies మనము ఇంకా తీసుకుంటూనే ఉన్నాము. అడ్మిషన్స్ స్టార్ట్ అవుతాయి ఫ్రమ్ ఈ రోజు నుంచి. ఓకే, ఎవరైతే స్టిల్ now Tally prime నేర్చుకోవాలనుకుంటారో basic to advance level వరకు క్లియర్గా నీట్గా ప్రతీది మీ యొక్క బిజినెస్ ఓన్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటారో, ఓకే, ఇది ప్రతీది కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. Okay, so Raj 10 minutes. Okay, yeah. So ఇక్కడ బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కూడా ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ మీ హౌస్ వైఫ్స్ గానా లేదంటే వాళ్ళ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నా చేయాలనుకున్నా మీరు క్లియర్గా జాయిన్ నేర్చుకోవచ్చు, జాయిన్ అయిపోయి. ఎందుకంటే ఒక ఎంప్లాయీని పెట్టుకొని మీరు అకౌంట్స్ మెయింటైన్ చేయడం కంటే మీరే ఓన్ మీ బిజినెస్ అకౌంట్స్ క్లియర్గా తెలుసుకోవాలనుకున్నా, ప్రతిదీ నేర్చుకోవాలనుకున్నా, రియల్ టైమ్ ఇన్వాయిసెస్ పోస్ట్ చేయాలనుకున్నా, మీ అకౌంట్స్ గురించి పర్ మంత్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది క్లియర్గా తెలుసుకోవాలనుకున్నా, మీరు టాలీ ప్రైమ్ సాఫ్ట్వేర్ యూజ్ చేస్తున్నట్లయితే చేయాలనుకున్న కోర్స్ నేర్చుకోవాలనుకున్నా మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సెప్టెంబర్ 5వ తారీఖున టాలీ ప్రైమ్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఇక్కడ only material and certification cost మాత్రమే 2500 మనం ఛార్జ్ చేస్తున్నాం. రిమైనింగ్ కోర్స్ ఫీజు టోటల్గా 0 ఉంది. సో ఇక్కడ ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వారు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్లో హాయ్ పెట్టినట్లయితే నేను కోర్స్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అవ్వాలనుకుంటే, లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటే మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో స్టిల్ now admissions తీసుకుంటున్నాను. లిమిటెడ్ సీట్స్ మనకి 30నే ఉంటాయి. ముందుగానే 10 డేస్ ముందుగానే నేను మీతో డిస్కస్ చేస్తున్నాను లైవ్లో. సో ఎవరైతే లాస్ట్ బ్యాచెస్లో మిస్ అయి ఉన్నారో, లాస్ట్ బ్యాచెస్లో టైం సెట్ అవ్వక మిస్ అయి ఉన్నారో వాళ్ళు ఈ యొక్క బ్యాచ్లో మీరు నేర్చుకోవచ్చు. సో మార్నింగ్ వచ్చేసి మనకి 7 AM to 8 AM new batch ఉంటుంది. మార్నింగ్ సెషన్ ఉంటుంది. ఆల్రెడీ ఈవినింగ్ 3 బ్యాచెస్ రన్ అవుతున్నాయి కాబట్టి మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. ఎవరైతే లైక్ టాలీ నేర్చుకోవాలనుకుంటారో వారు ఇమీడియట్గా నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ ఓన్లీ టోటల్గా కోర్స్ ఫీజ్ 0 ఉంటుంది. Only material cost and certification cost మాత్రమే 2500 ఛార్జ్ చేస్తాం. ఓకే, వినాయక చవితి ఆఫర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. లేట్ అయితే మాత్రం సీట్స్ ఫిల్ అయిపోతాయి, తర్వాత నేను ఏమి చేయలేను. ఓకే, స్టిల్ now admissions ఈరోజే నేను అనౌన్స్ చేస్తున్నాను యూట్యూబ్లో. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్నారో, ఎస్ఏపి కానీ టాలీ కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు నేర్చుకోవాలనుకుంటే, లైవ్ క్లాసెస్ వినాలనుకుంటే, మీకు రియల్ టైం డౌట్స్ క్లియర్ చేసుకోవాలనుకుంటే, మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. డిగ్రీ కంప్లీట్ అయినా, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, లైక్ ట్రైనర్స్ ఎవరైనా కావచ్చు. మీరు నేర్చుకోవాలనుకుంటే క్లియర్గా మీరు నేర్చుకోవచ్చు. Just for 2500 material and certification cost మాత్రమే. లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. కోర్స్ డ్యూరేషన్ ఓన్లీ 30 డేస్ ఉంటుంది. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మనకి టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. So still now admissions run అవుతున్నాయి. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో వారు ఇమీడియట్గా నాకు కాల్ బ్యాక్ చేయొచ్చు. మీకు కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను.
మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా మీరు అడ్మిషన్ తీసుకోండి.
మీకు కోర్స్ నచ్చినట్లయితే మన ఛానల్ ఉన్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఆల్రెడీ ప్రీవియస్ డెమోస్ మీరు విన్నట్లయితే క్లియర్గా నీట్గా మీరు మన ఛానల్లో సెర్చ్ చేసుకొని డెమోస్ 1-2 సార్లు విని మీకు క్లియర్గా A to Z basic to advance level వరకు మన కంటెంట్ బాగా అర్థమవుతుంది అనిపించినట్లయితే మీరు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఓకే నాకు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే నేను మరిన్ని డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేస్తాను. నా మొబైల్ నెంబర్ 6302514887. ఈ నెంబర్ నాకు లైక్ తమ్నేల్ మీద కూడా ఉంటుంది. అవి మీరు ఒకసారి చూసి జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.